Four years back ఒక క్వశ్చన్ వచ్చింది యూపీఎస్సీలో, three four years back. Question ఏంటంటే సివిల్ సర్వీసెస్ బోర్డ్ చైర్మన్ ఎవరు? Who is the head of Civil Services Board? దాని ఆన్సర్ క్యాబినెట్ సెక్రటరీ. దాని ఆన్సర్ క్యాబినెట్ సెక్రటరీ. క్యాబినెట్ సెక్రటరీ లేదా ఇంపా vice president, prime minister, home minister, ఇలా కొన్ని పోస్టులకి కొంతమంది చైర్మన్స్ ఉంటారు, హెడ్స్ ఉంటారు. సడన్గా అలాంటి క్వశ్చన్ యూపీఎస్సీలో రావచ్చు. అలాంటి మీటింగ్ ఒకటి నిన్న జరిగింది. నిన్న అలాంటి మీటింగ్ ఒకటి జరిగింది. National Crisis Management Committee. National Crisis Management Committee ఇండియాలో ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ కూర్చుని దానికి ఏం చేయాలో ఇంటర్ మినిస్టీరియల్ మీటింగ్స్ పెట్టుకుని కూర్చుని రిజాల్వ్ చేస్తారనమాట. నేషనల్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ, ఈ కమిటీకి చైర్మన్ ఎవరు? Cabinet secretary. So you may get a prelims question. Prelims question ఒకటి రావచ్చు. National Crisis Management Committee chairman ఎవరు? Cabinet secretary. National Crisis Management Committee Government of India ఆధ్వర్యంలో న్యాచురల్ కెలామిటీస్ అంటే సహజంగా వచ్చే విపత్తులు సందర్భంలో better coordination and implementation of different rescue and remedy mechanisms. So మంచి సహకారంతో ఆ టైంలో అన్ని మినిస్ట్రీస్ కలిసి రెమెడీ చేయాలని చెప్పి ఈ నేషనల్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ కూర్చొని డిసైడ్ చేస్తారనమాట. నిన్న సెప్టెంబర్ ఫిఫ్టీన్ అంటే a meeting of National Crisis Management Committee was held was held మా మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో ఫ్లడ్ సిచ్యువేషన్ని రివ్యూ చేయడానికి. ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ గురించి ఆలోచించకపోయినా you should think about National Crisis Management Committee. అయితే దీనికి ఏ ఏ కమిటీస్కి ఏ ఏ వాటికి క్యాబినెట్ సెక్రటరీ చైర్మన్గా ఉంటారు మీకు తెలుసు కదా. క్యాబినెట్ సెక్రటరీ అంటే top most I A S officer is ఇంకా హెడ్ అనమాట IAS అందరికీ సెంట్రల్ లెవెల్లో. స్టేట్ లెవెల్లో చీఫ్ సెక్రటరీస్ ఉంటారు. సెంట్రల్ లెవెల్లో క్యాబినెట్ సెక్రటరీ ఉంటారు, స్టేట్ లెవెల్లో chief secretary. So ex officio head of Civil Services Board, ex officio head of Civil Services Board ఎవరు? క్యాబినెట్ సెక్రటరీ. అలానే క్యాబినెట్ సెక్రటేరియట్కి హెడ్ ఎవరు? Cabinet secretary. I A S and all civil సర్వీసెస్కి head ఎవరు? Cabinet secretary. And he is ranked number eleven in order of precedence. ఇండియాలో first second, first president, second vice president, అలా లెవెన్త్ నెంబర్లో క్యాబినెట్ సెక్రటరీ ఉంటారు. And cabinet secretary was under direct charge of prime minister. ఇది కూడా క్వశ్చన్ రావచ్చు. Even this is a question అనమాట. అండ్ రెండు వేల పది నుంచి క్యాబినెట్ సెక్రటరీ పదవీ కాలం నాలుగు సంవత్సరాలు, అంటే ఫోర్ ఇయర్స్ మ్యాక్సిమం ఉంటుంది అనమాట. And he also recommends, cabinet secretary also recommends empal empanelment of officers for the rank of secretary, additional secretary, joint secretary. ఆయన సిఫార్సు చేస్తాడు additional secretary, joint secretary, secretary పోస్టులకి ఎవరు ఉంటే బాగుంటుందో. అలానే He acts as the chairman of Secretaries on Administration. He is also chairman of Secretaries on Administration and also chairman of Conference of Chief Secretaries of States. Secretaries of Administration chairman and also Conference on Chief Secretaries of స్టేట్కి chairman. So ఇవన్నీ పోస్టులు cabinet secretary, and he's the cabinet secretary is directly responsible to the prime minister. So this is very important point. Cabinet secretary is directly responsible to the prime minister. ఒక మీటింగ్ జరిగినప్పుడు మీరు మొత్తం అసలు క్యాబినెట్ సెక్రటరీ ఇదేంటి దేనికి హెడ్, ఇంతకుముందు ఏదైనా క్వశ్చన్ వచ్చిందా చూసుకోవాలి. That's really important.